యాజమాన్యం ఆధారంగా పరిశ్రమలు మూడు రకాలని చెప్తున్నాం. ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటే పరిశ్రమల నిర్వహణ కానీ, పరిశ్రమల నియంత్రణ కానీ, పరిశ్రమల యజమాయిషి కానీ ప్రభుత్వ రంగంలో ఉన్నట్లయితే వాటిని ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటారు. మరి వాటిని ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటారని చెప్తున్నాం. జనరల్గా మనం ఒక్కసారి పరిగణలోకి తీసుకుంటే ప్రైవేట్ రంగ పరిశ్రమలు అంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలకు ఎగ్జాంపుల్ ఏంటిది అంటే ఇక్కడ మనం చూస్తే ఓఎన్జీసీ కానీ, సెయిలు కానీ, గెయిలు కానీ, నాల్కో కానీ, బాల్కో కానీ. మరి ఇవన్నీ కూడా వాస్తవానికి ప్రభుత్వ రంగ పరిశ్రమలుగా మనం చెప్పుకోవచ్చు అండి. మరి ప్రభుత్వ రంగ పరిశ్రమలుగా మనం చెప్పుకోవచ్చు అంటే పరిశ్రమల నిర్వహణ, పరిశ్రమల నియంత్రణ, పరిశ్రమల యజమాయిషి అటు ప్రభుత్వ రంగంలో ఇటు ప్రైవేట్ రంగంలో అంటే ఇటు ప్రభుత్వ రంగంలో ఉన్నట్లయితే ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటారు. అంటే ఇక్కడ ఇవన్నీ ఇంకా చాలా మూడు వందల ఎనభై తొమ్మిది ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయండి. మరి ప్రైవేట్ రంగ పరిశ్రమ అంటే పరిశ్రమల నిర్వహణ కానీ, పరిశ్రమల నియంత్రణ కానీ, పరిశ్రమల యజమాయిషి కానీ ప్రైవేట్ రంగంలో ఉన్నట్లయితే వాటి ప్రైవేట్ రంగ పరిశ్రమలు అంటారు. Example Reliance, Infosys, T C S plus Adani groups plus Tata groups, Tata Motors, మరి ర్యాన్బ్యాక్సీ, సిప్లా, మారుతి సుజుకి లిమిటెడ్ ఇలాంటి పరిశ్రమలు ప్రైవేట్ రంగ పరిశ్రమలు అంటారు. మరి వాస్తవానికి పరిశ్రమల నిర్వహణ కానీ, పరిశ్రమల నియంత్రణ కానీ, పరిశ్రమల యజమాయిషి కానీ అటు ప్రభుత్వ రంగంలో ఇటు ప్రైవేట్ రంగంలో ఉన్నట్లయితే దాన్ని ఏమంటామంటే వాస్తవానికి మిశ్రమ రంగ పరిశ్రమలు అంటాం. ఎగ్జాంపుల్ మరి Cochin refineries, Madras refineries, Gujarat fertiliser corporation, L I C, U T I ఇలాంటి పరిశ్రమలు ఏమంటాం అంటే మిశ్రమ రంగ పరిశ్రమలు అంటాం.